మూల మూలన దాగుంటాను, వలలు సిద్ధం చేస్తుంటాను. ఎనిమిది కాళ్ళ అందగాన్ని, పురుగులు పట్టే మొనగాన్ని. ఎవరిని నేనెవరిని? చెప్పుకోండి చూద్దాం. సాలెపురుగు. భలే భలే పిల్లలు, భలే చెప్పారు. ఇంకో పొడుపు కథ చెప్పుకుందామా? ముగ్గురమో కవలలమైన మూడు దిక్కులు చూస్తుంటాం. ఒకరి వెనక ఒకరం ముట్టుకోకుండా తిరుగుతూ ఉంటాం. ఎవరిని నేనెవరిని? చెప్పుకోండి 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 చూద్దాం. ఫ్యాను. వావ్ వావ్, భలే చెప్పారు. ఇంకో పొడుపు కథ వేస్తాను, విప్పుతారా? మూత మూస్తే గమ్మునుంటా, మూత తెరిస్తే పరుగెడుతుంటా. కాగితాలన్నీ ఖరాబు చేసి జేబులో నా నిద్దురపోతా. ఎవరిని నేనెవరిని? చెప్పుకో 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 చూద్దాం. పెన్ను. వావ్ సూపర్, భలే చెప్పారు. ఇంకోటి వేస్తాను, విప్పండి చూద్దాం. ఆకారమేమో ఆకాశమంతా, విత్తనమేమో చీమ తలకాయంతా. ఎకరాలెకరాలు పెరుగుతూ ఉంటా, చల్లని నీడను పంచుతూ ఉంటా. ఎవరిని నేనెవరిని? చెప్పుకో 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 చెప్పుకో. మర్రి చెట్టు. కింద సర్రమంటే పైకి తుర్రమంట. రోదసిలో తిరుగుతూ ఉంటా, విశ్వ వింతలు అందిస్తుంటా. ఎవరిని నేనెవరిని? రాకెట్టు. ఆగను నేనొక్క క్షణం, నిరంతరం ముందుకి నా ప్రయాణం. నే లేకుంటే తెలియదు కాలం, గోడలపైనే నా నివాసం. ఎవరిని నేనెవరిని? గడియారం.